MSTV news కి స్వాగతం. నేటి వార్తా విశేషాలు.
నమస్తే, నేను మీ పవిత్రని, సిపిఐ తాలూకా సెక్రటరీని. మన మడకశిర నియోజకవర్గంలో గత ఐదు సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో వైసీపీ కొంతమంది వైసీపీ నాయకులు ఏమైతే ఉన్నారో వాళ్ళు దాదాపు వందల ఎకరాల భూముల్ని కబ్జా చేయడం జరిగింది. ఆ కబ్జాదారులు పల్లెటూరులో చిన్నగా ఈ వ్యవసాయం చేసుకుంటూ గడుపుతున్న జీవనం గడుపుతున్నటువంటి కొంతమంది రైతుల భూములు కూడా లాక్కొని వాళ్ళని బెదిరించి భయభ్రాంతులకు గురి చేసి మరీ లాక్కొని ఆ భూములతో ఆ భూములు వచ్చేసి దానిపైన అధికారం వీళ్ళకు ఉన్నట్టు అదే ప్రభుత్వానికి ఉన్నప్పుడు ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్లతో కుమ్మక్కయ్యి అవి వీళ్ళకి హక్కు ఉన్నట్టు వాళ్ళు రాపించుకొని సృష్టించుకొని ఆ భూముల్ని రియల్ ఎస్టేట్ మీద వ్యాపారాన్ని పెట్టుకున్నారు. ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటూ బడాబాబులుగా చలామణి అవుతూ పెద్ద పెద్ద కార్లలో తిరుగుతూ మ ఈ పేద ప్రజల ప్రాణాల పిండి లాక్కున్నటువంటి భూమితో కార్లలో తిరుగుకుంటా షికార్లు కొట్టుకుంటా తిరుగుతుంటే ఏ ఒక్కరు పట్టించుకోని పాపాన పోలే. కానీ ఆ పేద ప్రజల గోడు, ఆ పేద రైతుల గోడు మాత్రము ఎవ్వరు పట్టించుకోలేరు. ఈరోజు నేను ఈ దీనిపైన దృష్టి సాధిస్తే వారం నుంచి నేను ఇవి నా దృష్టికి వచ్చినాయి. సో దాదాపు సుమారుగా వచ్చినాయి. వస్తే కనీసం అంటే అధికారులను నా కుమ్మక్క చేసేటప్పుడు కన్నా వాళ్ళకైనా కొంచెం ఇది వద్దా? దీనిపైన నేనైతే ఈ పేద ప్రజలకి ఎవరికైతే అన్యాయం జరిగిందో దీనిపైన పూర్తి ఆధారాలతో నేనైతే ప్రజల ముందుకి బయట పెట్టడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ రోజులు దగ్గరలో ఉన్నాయి, మరి దూరంగా లేదండి. దీనికి సంబంధించి వాళ్ళు ఎంతటి వారైనా సరే, ఎవరైనా సరే, ఎంత పెద్ద లీడర్ అయినా సరే భయపడే ప్రసక్తి అయితే ఉండదు, వెనక్కి తగ్గే ప్రసక్తి అయితే అస్సలు ఉండదు. ఇవన్నిటికీ వాళ్ళు చేస్తున్నటువంటి ఇవి ఏమైతే ఉన్నాయో ఈ దౌర్జన్యాలు, ఈ అక్రమాలు అయితే ఏమైతే ఉన్నాయో దీనికి చెక్ పెట్టే ఖచ్చితంగా చెక్ పెట్టే రోజైతే దగ్గరలో ఉంది. చెక్ పెట్టి వీటన్నిటికీ సమాధానాలు ఇచ్చే రోజులు ఖచ్చితంగా దగ్గర పడ్డాయని చెప్పేసి మీకు హెచ్చరిస్తూ ఉన్నాను. అలాగే మనకి ఇవన్నీ సమస్యలపైన ఇప్పుడున్నటువంటి మన నియోజకవర్గం ఎమ్మెల్యే గారు ఎంఎస్ రాజు ఆయన దృష్టికి ఇవన్నీ ఖచ్చితంగా తీసుకువెళ్ళడం అయితే జరుగుతుంది. ఆయన ఒక ఉద్యమకారుడిగా పేద ప్రజల మరియు మధ్యతరగతి కుటుంబం వాళ్ళ కష్ట సుఖాలు ఎలా ఉంటాయనేది పే మన ఉద్యమకారులుగా మాత్రమే తెలుసు. ఉద్యమకారులకి వేరే వాళ్ళ పేదవాళ్ళ కడుపు కొట్టేది ఎప్పటికీ తెలీదు. పేద ప్రజల కోసము ప్రాణాలు అర్పించేటువంటి సందర్భాలు ఉద్యమకారులకు మాత్రమే ఉంటాయి.
దీనిపైన ఎంఎస్ రాజు గారు ప్రత్యేక దృష్టిని సారించి ఎక్కడెక్కడైతే పేద ప్రజలు భూములు కబ్జాదారుల చేతులలో అన్యాయమైపోయినారో ఆ భూములు మళ్ళీ పేద ప్రజలకే తిరిగి మరీ వాళ్ళకే ఇప్పించేసి పేదలకి న్యాయం చేసే దిశగా మీరు పయనిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. వాళ్ళకి విముక్తి కలిగించేసి, కబ్జాదారుల నుంచి విముక్తి కలిగించేసి వాళ్ళ భూములు వాళ్ళకి ఇప్పించేసి ఈ మడకశిర నియోజకవర్గంలోనే పుట్టుగొడుగులా పుట్టుకొస్తున్నటువంటి ఈ రియల్ ఎస్టేట్ బిజినెస్ మెన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ప్రత్యేకమైనటువంటి దృష్టిని సారిస్తూ అలాంటి కబ్జాదారులను గుర్తించి అలాంటి కబ్జాదారులకి ఒత్తాసు పలికినటువంటి అధికారులు కూడా గుర్తించి వాళ్ళకి ఆ కబ్జాదారులకి మరియు అధికారులకు సరైన గుణపాఠం మీరు చెప్పి పేదలకు న్యాయం చేస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా ఆశిస్తూ, నేను ఈ పేద ప్రజలకు న్యాయం కల్పించే దిశలో మీరు వెళ్ళేటప్పటికీ మీరు చేసే మంచి పనులో పేదల కోసం చేస్తున్నటువంటి ఈ న్యాయ పోరాటంలో సిపిఐ కార్యదర్శిగా నేను ఎల్లప్పుడూ కూడా తోడుగా ఉంటా. అలానే నేను నిజంగానే నేను మాటిస్తున్నాను. పేదల కోసము మంచి పనుల కోసము ఈ ఆర్జీ పవిత్ర ఎప్పటికీ తోడుంటుంది అని మాటిస్తూ, అలాగే కొంతమంది పాపం పెద్ద పెద్ద ఈ పెద్ద స్థాయిలో ఉండేవాళ్ళు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీ వీళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లేనిపోనివన్నీ నూరు పోస్తున్నటువంటి ఈ చర్యలు ఏమైతే అవి మానుకోండి దయచేసి, ఎందుకంటే మంచిది కాదు. ఇప్పుడు ఎక్కడో ఉండేవాళ్ళు వస్తే వాళ్ళ గురించి వాళ్ళకి మనము ఇంతకు మునుపు ఏమైతే చేసామో అది మాత్రమే చెప్పండి, లేనివి కల్పించుకొని అయితే చెప్పొద్దండి. నేను చేస్తున్నటువంటి పోరాటం కేవలం పేద ప్రజల కోసం, ప్రజల కోసమే చేస్తున్నానే తప్ప నా సొంత కోసం నేనేమీ చేసుకోలేదు. అలా తప్పుడు ప్రచారాలు చేసుకుంటే తప్పుడు సందేశాలు ఇచ్చే వాళ్ళైతే ఎవరైతే ఉన్నారో అది నా దృష్టికి పలైన వాళ్ళు అని తెలిస్తే మాత్రము వదిలే ప్రసక్తి కూడా ఉండదు. నేను ఎమ్మెల్యే రాజు గారు చేస్తున్నటువంటి మంచి మంచి పనులనే నేను నేను మనస్ఫూర్తిగా నేను గౌరవిస్తున్నాను, అసలు చాలా ఆనందిస్తున్నాను. ఎందుకు తెలుసా? సరైన ప్రజాప్రతినిధి వచ్చాడని చెప్పేసి నేను నిజంగానే మనస్ఫూర్తిగా నేను ఆయన్ని అభినందిస్తున్నా. అంతేగాని పేద పేద ప్రజల కడుపు కొట్టి పేద పేద ప్రజలకు మోసం చేసి పోరాడే అటువంటి వ్యక్తిత్వాన్ని మానుకోండి అని చెప్పేసి చెప్తూ కబ్జాదారులకి ఒకటే చెప్తున్నాను, ఈ వైసీపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్ద బడా నాయకులు ఏమైతే ఉన్నారో ఇప్పటికైనా మీ ఈ ఏమైతే ఉన్నాయో ఇవి చేస్తూ ఉండే అన్యాయాలు ఇవన్నీ అక్రమాలన్నీ వదిలేసి పేద ప్రజల పక్షాన నిలబడండి, వాళ్ళకి న్యాయం చేయండి. లేదంటే మాత్రం లేని ఎడల నేనైతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసేదానికి నేను సిద్ధంగా ఉంటాను. పెద్ద ఎత్తున చేస్తా, ఉధృతంగా చేస్తా, హెచ్చరిస్తున్నా. మీరెక్కడే కానీ పేద ప్రజల కోసం మీరేమన్నా మంచి చేయలేదంటే మాత్రం దేనికైనా తెగించి నిలబడతానని చెప్పేసి ఈ సందర్భంగా వైసీపీ కొంతమంది నాయకులకి హెచ్చరిస్తున్నాను. నేను నిజంగానే చెప్తున్నాను, కబడ్దార్, బాగా గుర్తుపెట్టుకోండి, దేనికైనా తెగించేస్తాను. పేద ప్రజల కోసం అన్యాయం చేస్తే ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని వదిలే ప్రసక్తి లేదు అని చెప్తున్నాను. కాబట్టి త్వరగా మీరు వాళ్ళకి న్యాయం చేస్తే సరే, లేదంటే ఈ ఆధారాలు నాతో ప్రతి ఒక్క పిన్ టు పిన్ ఉంది, ప్రతి ఒక్కరి బండారాలు బయటికి పెట్టేదానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పి చెప్తూ మీకు హెచ్చరిస్తున్నాను. దీన్ని మీ మనసుని పరిశీలించుకోండి, ఒక్కొక్కసారి మనస్సాక్షిని పరిశీలించుకొని పేద ప్రజలకి న్యాయం చేయండి. ఇదొకటే నేను అడగడం, పేద ప్రజలకి న్యాయం చేయండి.